హాయ్ ఎవరివాన్ సారీ నేను వాళ్ళు రాలేకపోయాను యాక్చువల్లీ ఫంక్షన్లో మీతో పాటు నేను కూడా ఉండాలి సెన్సార్ కోసమని బాంబేలో ఫైనల్ మిక్సి బిజీగా ఉండి రాలేకపోయాను నేను ఎక్స్ట్రీమ్లీ సారీ నా వైజాగ్ నేను చాలా బాధపడుతున్నాను తెలుసు లేదు నేను తిరిగినంత ఎక్కువ వైజాగ్ లైక్ జగదాం సెంట్రల్ హిరియో అండి సరస్వతి జంక్షన్లో ఇంకా సినిమా అనేది చూస్తాం అక్కడ చూడని థియేటర్ లేదు అన్ని థియేటర్లు సినిమా చూసి చూసి ఆ పిచ్చి తగ్గక అలా డైరెక్ట్ అయ్యా అండ్ డబ్ల్యూ స్మార్ట్ ట్రైలర్ రిలీజ్ అవుతుంది మీరు చూస్తారు మీకు నచ్చుతుంది ఈ సినిమా పెద్ద హిట్ అయినాక నేను వచ్చి మిమ్మల్ని అందరినీ పర్సనల్గా కలుసుకుంటాను వైజాగ్ వచ్చి గలీల్లో తిరిగిన వాడిని నేను తీసిన గల్లీ సినిమా సి సెంటర్లో సీటీలు వేస్తే చూడాల్సిన సినిమా ఎంజాయ్ ద ట్రైలర్ లవ్ యూ గైస్